వీక్షకులందరికీ నమస్కారం. 2024వ సంవత్సరంలో 12వ మాసమందు అంటే డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెల చాలా కీలకమైనటువంటి నెల. ఈ నెలలో పెద్ద చెప్పుకోదగ్గటువంటి గ్రహ మార్పులేవి కూడా మనకి కనబడడం లేదు. ఒక్క 16వ తారీఖు నాడు మాత్రమే వృశ్చికంలో ఉండేటువంటి రవి ధనురాశిలోకి వెళ్తారు. దీన్నే ధనుర్మాసము అంటారు. అంటే తులా సంక్రమణం చేసేటప్పుడు ఏ విధంగా అయితే మనం గంగా స్నానాదులు లేదా ప్రయాగలో స్నానం ఇవన్నీ కూడా విశేషంగా చెప్పబడ్డాయో, రవి ధనురాశిలోకి సంక్రమణం చేసినటువంటి కాలాన్ని ధనుర్మాసంగా చెప్పారు. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై చదువుతారు. విష్ణువుకి అతి ప్రీతికరమైనటువంటి మాసము మార్గశిర మాసము అంటారు. మా సేవ మార్గశీర్షోహం అంటూ ఉన్నది భగవద్గీత. భగవంతుడికి అత్యంత ఇష్టమైనటువంటిది. అలాగే ఈ ధనుర్మాసంలోనే మార్గశిర మాసంలోనే గీతా జయంతి వస్తుంది ఏకాదశికి, పౌర్ణానికేమో దత్త జయంతి వస్తుంది. ఇలా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారాలలో చాలా ముఖ్యమైనటువంటి అవతారాలకి సంబంధించినటువంటి విషయాలతోటి ఈ ధనుర్మాసము లేదా మన డిసెంబర్ నెల అనేటువంటిది ప్రాశస్త్యాన్ని సంపాదించుకున్నది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మార్గశిర మాసంలో అనగా ఈ డిసెంబర్ నెల 2వ తారీఖు దగ్గర నుండి ప్రారంభమయ్యేటువంటి మాసంలో మార్గశీర్షే మహద్భయం, ఎటువంటి గృహారంభాలు చేయకూడదు, అంటే శంకుస్థాపనలు చేయకూడదు. గృహ ప్రవేశాలు చేయడానికి కూడా 16వ తారీఖు లోపు మాత్రమే ప్రశస్తమైనటువంటి కాలము. ఎందుకంటే అధమ పక్షంలో, అది కూడా మార్గశిర మాసంలో గృహప్రవేశం అనేటువంటిది కొన్ని గ్రంథాల్లో అధమ పక్షంలో చేయమన్నాడు. అంటే ఇక కాంటబట్టు మనకు అవకాశం లేదు అనుకునేటప్పుడు చేయమన్నాడు. కాబట్టి 16 లోపే గృహప్రవేశాదులు చేయాలి. గృహారంభం అంటే శంకుస్థాపనలు చేయడానికి ఈ మాసం ఎంత మాత్రము కూడా పనికిరాదు. ఉన్న ముహూర్తాలు కూడా అంత గొప్పగా లేవు. కాబట్టి ఆ విషయం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ మాసంలో 16వ తారీఖు దగ్గర నుండి సంక్రాంతి నిలబడతారు. అంటే ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఆచరించడానికి కానీ అది యోగ్యమైనటువంటి కాలము కాదు. కాబట్టి అటు ఆ సంక్రాంతి నెలపట్టేది చూసుకున్నా లేదా ధనుర్మాసం లెక్కలో చూసుకున్నా, ద్విస్వభావేతు నిందితం, రవి ద్విస్వభావంలోకి వెళుతున్నప్పుడు ఆ రకంగా చూసుకున్నా 16వ తారీఖు దాటిన తర్వాత శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి అంత యోగ్యమైనటువంటి మాసము కాదు. ఈ విషయాలన్నింటినీ కూడా అంటే ఒక నెల ప్రారంభమయ్యేటప్పుడు ఈ విషయాలన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ మాసంలో ఇందాక మనం చెప్పుకున్నట్టు 16వ తారీఖు వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. 16వ తారీఖు దాటిన తర్వాత ధనుర్రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. ఇది ఒకటే మేజర్ ట్రాన్సిట్. మిగతా గ్రహాలన్నీ గత మాసంలో మాదిరిగానే ఉన్నాయి. గురుడు వక్రించి వృషభమందు, అయితే ఈ మాసంలో కుజుడు వక్రించబోతూ ఉన్నారు. మనం చెప్పుకున్నాం కుజస్తంభన గురించి. ఈ మాసంలోనే డిసెంబర్ నెలలోనే కుజుడు మరలా వక్రించి వెనక్కి వెళుతూ ఉంటారు. కానీ ఈ నెలలో అయితే కుజుని యొక్క మార్పు లేదు, మరలా మిథునంలోకి వచ్చే నెలలో వెళ్తారు. కేతువు కన్యారాశిలోను, రవి బుధులు వృశ్చిక రాశిలోను, అలాగే శుక్రుడు మకర రాశిలోను, కుంభమందు శనేశ్వరుడు, మీనంలో రాహువు ఉన్నారు. ఇది అపసవ్య చక్రము అంటారు. ఈ అపసవ్య చక్రం ప్రకారం ఈ విధంగా చూసుకోవాలి. మరి ఇలా ఉన్నప్పుడు గ్రహస్థితి మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ మాసం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి డిసెంబర్లో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో చూస్తే, ఈ రాశి వారికి ప్రధానంగా జన్మరాహు దోషం ఉన్నది, వ్యయశని అనగా ఏలినాటి శని దోషం ఉన్నది, అలాగే లాభస్థానమందు శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. ఇది ఒక పాజిటివ్ విషయంగా చెప్పచ్చు. అంటే శుక్రుడు లాభస్థానమందు యోగించేటువంటి గ్రహం. ఇక రెండు, ఈ మాసంలో 16వ తారీఖు దాటిన తర్వాత దశమ కేంద్రంలోకి వెళ్ళేటువంటి రవిగ్రహం, అలాగే వక్రించినటువంటి గురుడు, ఈ మూడు గ్రహాలు మీరు గత మాసంలో చూడండి, కేవలం గురుచంద్రుల తాలూకు అనుకూలతే ఉన్నది. వక్రించిన గురుడు అలాగే మాసంలో చంద్రుడు, ఆ రెండు గ్రహాలే నవంబర్లో అనుకూలించాయి. అందుకని మీనరాశి వారు చాలా ఇబ్బంది పడ్డారు. ఏదైనా ఒక పని చేయడానికి ఉద్యోగాల్లోనూ వ్యాపారాల్లోనూ ఎక్కువగా శ్రమించి కష్టపడ్డదానికి ఫలితం తక్కువగా తీసుకుని కాలాన్ని అతిక్రమించి భోజనం చేసి విచారే నవమే రవో, ఎంత ఉన్నా కూడా చుట్టూ ఉన్న వాళ్ళు ఆనందంగా ఉన్నా మీరు మాత్రం కొంత ఏదో వేరే లోకంలో ఉండడం, ఏదో ఆలోచిస్తూ ఉండడం, పరాకుగా ఉండడం, విచారంలో ఉండడం, మీకు సంబంధం లేని విషయాలు కూడా మీ మీదకి రావడం, దాని గురించి మీరు మానసిక ఇబ్బందులు పడుతూ ఉండడం, మీకు లెక్కకు మించి ఖర్చు అవుతూ ఉండడం, మీకు సంబంధం లేని విషయాల్లో సైతం డబ్బు మీరు ఖర్చు పెట్టవలసి రావడం, ఇలా అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. అయితే లోటు లేకుండా నడుస్తుంది. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, ఏదైనా కొంత మీ వరకు ఇబ్బంది పడతారు కానీ పైకి తెలియనివ్వనటువంటి పరిస్థితి. ఆ స్వభావం, ఆ రాశి యొక్క స్వభావం అది, ఆ గ్రహస్థితి అది. మరి ఇప్పుడు ఈ మాసంలో ప్రధానంగా లాభంలో శుక్రుడు, 16వ తారీఖు దాటిన తర్వాత దశమంలోకి రవి, ఇప్పటికీ వక్రించినటువంటి గురుడు. ఇది ప్రధానమైనటువంటి బలం. అంటే ఒక ఉపశమనం దొరికేటువంటి మాసం. ఈ మాసంలో శుక్రుడు లక్ష్మీ సంకేతమైనటువంటి గ్రహం. అంటే నిజానికి చెప్పాలంటే ఆయన లక్ష్మీ స్వరూపుడైనటువంటి గ్రహం. ఆయన లాభంలో ఉండడం అనేటువంటిది ఒక అనుకోనటువంటి ఐశ్వర్యము జీవితంలోకి రాబోతూ ఉన్నది. ఆ ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయాలు కూడా ఈ రాశి వారికి కనబడతాయి. ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే కాదు, జీవితంలోకి వచ్చేటువంటి మంచి అని అర్థం. దానివల్ల మీకు మంచి జరుగుతుంది. అది ఒక జీవిత భాగస్వామి రావచ్చు, సంతానం కలగచ్చు, ఒక వస్తువు రావచ్చు, ఒక భూమి రావచ్చు, ఏదైనా రావచ్చు. అది ఐశ్వర్య సంకేతం. అలాగే బయటికి వెళ్ళిపోయేటువంటివి మనకి ఇబ్బందిని కలిగించేవి, అంటే అనారోగ్య సమస్యలు వెళ్ళిపోవచ్చు, ఆర్థిక ఇబ్బందులు వెళ్ళిపోవచ్చు, లేదా ఏదైనా విఘ్నాలు, ఆటంకాలు, తగువులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా బయటకు వెళ్ళిపోవచ్చు. ఇలా లక్ష్మీ స్వరూపుడైనటువంటి శుక్రుడు అనుకూలించడం, ఉత్సాహానికి కారకుడు, ఆత్మకారకుడైనటువంటి రవి యోగించడం, ఇవి రెండు ప్రధానం. 16వ తారీఖు దాటాక మంచి వెసులుబాటు వస్తుంది, వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల వస్తుంది, మీకంటూ మంచి గుర్తింపు వస్తుంది. అలాగే దశమంలో దిగ్బలయుక్తుడైనటువంటి రవి ఆయన మిత్రక్షేత్రంలో ఉండడం కూడాను అది కొత్త ఉద్యోగాల్ని సూచిస్తూ ఉన్నది. పెద్ద పెద్ద సంస్థలతోటి వాళ్ళతోటి మీరు కలిసి పనిచేసేటువంటి పరిస్థితుల్ని, లేదా పెద్ద పెద్ద సమాజంలో వ్యక్తులతోటి, సంస్థలతోటి, యాజమాన్యాలతోటి కలిసి పనిచేసేటువంటి పరిస్థితిని సూచిస్తూ ఉన్నది. కాబట్టి మీనరాశి వారికి డిసెంబర్ నెల చాలా మంచిది. అందులోనూ మొదటి 16 రోజులు చాలా బాగుంటుంది, దాన్ని మించి మిగతా 15 రోజులు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ మాసంలో ఈ రాశి వారికి చాలా మంచి విషయాలు జరగబోతూ ఉన్నాయి. కొంత నెగిటివిటీ ఉంది, దాన్ని తగ్గించుకోవడానికి ఎక్కువగా ఏం చేయాలి అంటే ఈ నెలలో ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఆ రోజున ఖచ్చితంగా పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ఒకటి, శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. అలాగే ఈ మాసంలో అష్టమి తిథి దగ్గర నుండి కానీ నవమి తిథి దగ్గర నుండి కానీ మీకు వీలున్నంత వరకు సప్తాహము అంటే 7 రోజుల పాటు పౌర్ణమి, దత్త పౌర్ణమి కాబట్టి పౌర్ణానికి పూర్తయ్యే విధంగా దత్త చరిత్ర పారాయణ చేయండి, గురుచరిత్ర పారాయణ చేయండి. ఈ మూడు ఆచరించడం ద్వారా ఈ నెలలోనే కాదు రాబోయే నెలల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలని మీనరాశి వారు పొందుతారు. అన్ని విధాలుగా ఈ మాసం బాగుంది, పాజిటివ్గా ఉంటుంది. ఖచ్చితంగా ఫలితాలు మీరు అనుభవిస్తారు. నిజంగా ఈ వీడియో ఫస్ట్ ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో వారు నిజంగా ఈ మంచి జరిగి మళ్ళీ మళ్ళీ మాస ఫలితాలు చూసేటువంటి రోజులు వస్తాయి. స్వస్తి.